Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. ఏపీ కూటమిలో ఉత్సాహం నింపిన ఎగ్జిట్ పోల్స్ అంటున్న అనకాపల్లి పార్లమెంట్ బీజేపీ ఉమ్మడి అభ్యర్థి సీఎం రమేష్. ఆదివారం అనకాపల్లిలోని పార్టీ కార్యాలయంలో బీజేపీ ఉమ్మడి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ విలేకరుల సమావేశంలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ శనివారం వెలువడిన ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూటమిదే విజయం అని చెప్పాయన్నారు. అలాగే నేషనల్ ఎగ్జిట్ పోల్స్ కూడా అటు కేంద్రంలో కూడా ఎన్డీఏ కూటమే విజయం సాధిస్తుందని పేర్కొన్నాయని గుర్తుచేశారు. అయితే వైసీపీ వారు మాత్రం తమ సొంత సర్వేలతో తృప్తి పడుతున్నారని ఎద్దేవా చేశారు. కేంద్రంలో నరేంద్ర మోడీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి హ్యాట్రిక్ సాధిస్తుందని అన్నారు. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఎన్డీఏ కూటమి విజయం సాధించడం వలన రాష్ట్రాభివృద్ధికి దోహదపడుతుందని తెలిపారు. తాను ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చినట్లుగానే విజయం సాధించిన వెంటనే అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంతో పాటుగా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల అభివృద్ధికి కేంద్రం సహకారంతో శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, ఆ విధంగా ప్రజల రుణం తీర్చుకుంటానని సీఎం రమేష్ హామీ ఇచ్చారు. అనంతరం తూర్పుగోదావరి జిల్లా కాజులూరి మండలం బంధనపూడి సర్పంచ్ తిరుమల వేణి సత్యనారాయణ కుమారుడు డాక్టర్ డేగల నాగేంద్ర కుమారు తన అనుచరులతో ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ను గజమాలతో సత్కరించారు.
ఎవరికన్నా మనం పోలింగ్ రోజు చూ చూసాం, ఏ విధంగా జరిగింది చూసాం, ఎక్కడెక్కడ నుంచి వచ్చి వచ్చారని చూసాం. మీకు ఒక విషయాలు చెప్పాలి, ఎందుకంటే నేను మాట్లాడేది టీవీలు ధైర్యంగా ప్లే చేస్తే పర్వాలా, ఛానల్స్ ప్లే చేస్తే పర్వాలా, ఛానల్స్ ప్లే చేయలేకున్నాయి. నిన్న కూర్చుని డిబేట్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ కంట మూడు లక్షల నలభై వేల మంది వస్తున్న వచ్చారు నా లెక్క అంటే, పక్కన ఇంకొక ఆయన అబ్బా ఎంత లెక్క ఎంత లెక్క నువ్వు ఎంత మేధావి అని తప్పట్లు కొడుతున్నాడు. అంటే ఒక డోలు కొడితే ఒక డబ్బలా వాయించినట్టు లెక్కలు ఎక్కడ తీసుకున్నారు? ఆంధ్రప్రదేశ్కు రావాలి అంటే రావాలి అంటే పదహైదు దారులు ఉన్నాయి ఇతర రాష్ట్రాల నుంచి. హైదరాబాద్ నుంచి రావాలంటే దాదాపు ఐదారు దారులు ఉన్నాయి. నల్గొండ పైన రావచ్చు, ఖమ్మం పైన రావచ్చు, కర్నూలు పైన రావచ్చు, భద్రాచలం పైన రావచ్చు, ఎన్ని అలాగే అట్లా చిలకలూరిపేట మాచర్ల మీదుగా పోవచ్చు, బస్సుల్లో పోవచ్చు, రైల్లో పోవచ్చు, కార్లలో పోవచ్చు. వాళ్ళకి ఏ విధంగా ట్రాన్స్పోర్ట్ ఉంటే ఆ విధంగా ట్రాన్స్పోర్ట్ పోవచ్చు. ఒక చెక్ పోస్ట్ కాదు, దాదాపు నేను లెక్కలేస్తే దాదాపు పదిహేడు పద్దెనిమిది చెక్ పోస్ట్ రాష్ట్రం నుంచి, తమిళనాడు నుంచి వచ్చేవాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు, కర్ణాటక నుంచి వచ్చేవాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు, రాయచూరు నుంచి వచ్చేవాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు. ఎన్ని లెక్కలు లేకుండా అసలు ఎన్ని వెహికల్స్, ఒక్క రోజుకు ముప్పై నలభై వేల వెహికల్స్. దాని తర్వాత రెండు ఎన్ని వెహికల్స్ వచ్చినాయని ఎన్హెచ్ఏ డిపార్ట్మెంట్ చెక్ పోస్ట్ దగ్గర నుంచి ఇచ్చా. ఆ ఛానల్స్ నన్ను ఈరోజు పిలిస్తే నేను వచ్చి చెప్తా, ఒక్కొక్క రోజు ఎన్ని వెహికల్స్ వచ్చాయి, ఏ టైమింగ్ లో కూడా ఎన్ని వెహికల్స్ వచ్చాయి అనేది, బస్సులు స్పెషల్ బస్సులు ఎన్ని వచ్చాయి, స్పెషల్ ట్రైన్స్ ఎన్ని వచ్చాయి, ట్రైన్స్ లో ఎంతమంది టికెట్లు బుక్ చేసుకున్నారు, మొత్తం డేటా ఇస్తాను. ధైర్యం ఉందా మీకు పెట్టుకునేదానికి? డోలు డబలా కొట్టుకునేదానికి కాదు, కూర్చొని ముందు ఉంది, ముందు ఉంది. ఓ దేనికైనా కానీ ఒక లిమిట్ ఉంది, ఒక లిమిట్ ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రజలకు జరగబోయే వాస్తవాలు చూపించాలి. మీ దగ్గర అక్కడి నుంచి ఉంది, నాకు నోరు ఉంది, నేను ఒక నలుగురిని పెట్టుకున్నా, నాకు డోలు కొట్టే వాళ్ళని, వాళ్ళు చెప్తేనే సరిపోతుంది అనుకుంటారా? వాళ్ళ క్రెడిబిలిటీ అంతా కూడా రేపు నాలుగో తారీఖు నుంచి మొత్తం లెక్కలు తీస్తాం. కొంతమంది అనుకుంటున్నారు మా ఛానల్స్ మాకు పైన అంతా కూడా మాకు ఇంటర్వ్యూలు ఇస్తున్నారని. That is a professional. A channel అడిగితే కూడా ఇంటర్వ్యూ ఇస్తారు. ఇచ్చినంత మాత్రాన మీరు ఏమి ఏమి ఘోరాలు చేస్తుంటే ఆ ఘోరాలంతా చూస్తూ భారతీయ జనతా పార్టీ ఊరుకుండదు.